అందరికీ నమస్కారం. VISWA CHITRAM యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో తుంగభద్రా నది ఒడ్డున ఉన్న ఒక చారిత్రాత్మక పట్టణం అలంపూర్. పదకొండు పన్నెండో శతాబ్దాల కాలంలో అలంపూర్ ముఖ్యమైన వ్యాపార కేంద్రంగా, పుణ్యక్షేత్రంగా, సాంస్కృతిక కేంద్రంగా పేరొందింది. దేవాలయాల సమూహంగా ఎక్కడా కనిపించని navabrahma ఆలయాలకు నిలయంగా ashtadasa shakti పీఠాలలో ఒకటిగా విరాజిల్లుతున్న పుణ్యక్షేత్రం అలంపూర్. అంతేకాక నాగర శిల్పకళతో రూపుదిద్దుకొని నాగబంధ రక్షణలో ఉన్న దేవాలయాలు శివ, వైష్ణవ, సూర్య, కుమార, గణపతి, స్కంద, బౌద్ధ, జైన మత ప్రభావ ఆలయాలతో విరాజిల్లుతున్న అద్భుత క్షేత్రం అలంపూర్. అలంపూర్ చారిత్రక ప్రాముఖ్యత అశేషమైనది. ఆ విశేషాల్లోకి వెళితే అలంపూర్ చుట్టూ నల్లమల అడవులు వ్యాపించి ఉన్నాయి. సమీపంలో కృష్ణ, తుంగభద్ర నదులు సంగమించటం వల్ల ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీగా అభివర్ణిస్తూ ఉంటారు. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో తుంగభద్ర నది ఎడమగట్టున బాదామి చాళుక్యులలో ప్రముఖుడైన రెండవ పులకేశి క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండు ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తున్నది. చాళుక్యుల తర్వాత వచ్చిన రాష్ట్రకూటులు ఈ ఆలయానికి పశ్చిమ ద్వారాన్ని నిర్మించారు. తదుపరి శాతవాహన రాజులు, కాకతీయుల రాజుల కాలంలో ఇక్కడ అనేక మండపాలు నిర్మించబడ్డాయి. శ్రీకృష్ణదేవరాయలు రాయచూరు నుండి వచ్చి ఈ ఆలయానికి కొన్ని దానాలు చేసినట్టు కూడా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అలంపురాన్ని పూర్వం హలంపురంగాను హఠాంపురంగాను వ్యవహరించేవారని పదకొండు వందల ఒకటి సంవత్సరం నాటి శాసనం తెలియచేస్తోంది. ఈ శాసనం నాలుగవ పశ్చిమ చాళుక్యరాజు త్రిభువనమల్ల విక్రమాదిత్య కాలంలో వేయించారు. ఏడవ శతాబ్దం నుండి పదిహేడవ శతాబ్దం వరకు దక్షిణాపదాన్ని పాలించిన అనేక మంది రాజులు, రాజవంశీయుల శాసనాలు ఇక్కడ లభిస్తున్నాయి. గతంలో ఇక్కడ ప్రసిద్ధమైన విద్యాపీఠం ఉండేదని, మహావిద్వాంసులు ఎంతోమంది ఉండేవారని కూడా చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. తరువాత కళ్యాణి చాళుక్యులు ఈ ఆలయాల సముదాయాలలో మరికొన్ని నిర్మాణాలు చేసి అభివృద్ధి చేశారు. వారి తరువాత ఈ ప్రాంతాన్ని ఆక్రమించిన గుల్బర్గా బహుమని సుల్తాన్లు ఈ ఆలయాలను కూల్చేసి శిథిలమయంగా చేశారు. ఆలయం తోటని ఆనుకుని ఉన్న ప్రదేశంలో ఇటీవల త్రవ్వకాలు జరపగా శాతవాహనుల కాలం నాటి నాణాలు, పూసలు, శంఖాలు, పాత ఇటుకలు, మట్టి పాత్రలు, మరిన్ని ఆధారాలు బయటపడ్డాయి. ఇక్కడ దేవాలయాల విశేషాలు చూస్తే jogulamba దేవాలయం ప్రసిద్ధమైనది. తరువాత శివుని రూపమైన బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దేవతగా వెలసిన ఆలయం ఒకటి. ఈ ఆలయాన్ని శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా చెప్తారు. తూర్పున త్రిపురాంతకం, ఉత్తరాన ఉమామహేశ్వరం, దక్షిణాన సిద్ధవటం కాగా పశ్చిమాన అలంపురం క్షేత్రం ఉంది. అలంపురం కాశీకి సరిసమానమైన క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. కాశీలో గంగానది ఉత్తరంగా ప్రవహిస్తూ ఉంటే అలంపూర్లో తుంగభద్రా నది ఉత్తరంగా ప్రవహిస్తూ ఉంది. కాశీలో శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు అయితే అలంపూర్లో jogulamba అమ్మవారు. కాశీ క్షేత్రంలో ఎలాగైతే క్షేత్రపాలకుడు కాలభైరవుడిగా ఉన్నాడో alampur jogulamba క్షేత్రంలో కూడా క్షేత్ర ప్రమాణంగా పరివార దేవతలతో కూడి కాలభైరవుడు దర్శనమిస్తాడు. ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా ఇక్కడ navabrahma ఆలయాలు కనిపిస్తాయి. ఇక్కడ శివుడు బ్రహ్మేశ్వరుడిగా పూజలు అందుకుంటాడు. ఈశ్వరుడు బ్రహ్మతో కలిసి ఇక్కడ బ్రహ్మేశ్వరుడిగా వెలిశాడు. brahma సృష్టి చేస్తున్న సమయంలో ఒక ముని శాపం వలన తన బ్రహ్మత్వాన్ని కోల్పోతాడు. తన బ్రహ్మత్వాన్ని తిరిగి తెచ్చుకోవడానికి alampur క్షేత్రంలో కల తుంగభద్రా నది ఒడ్డున తపస్సు ఆచరిస్తాడు. ఆయనకు శివుడు ప్రత్యక్షమయ్యి తిరిగి బ్రహ్మత్వాన్ని ప్రసాదిస్తాడు. శివుడు ప్రత్యక్షమైన క్షేత్రంలో బ్రహ్మకు వరం ప్రసాదించటం వల్ల ఇక్కడ brahma ప్లస్ ఈశ్వరుడు రెండు పేర్లతో బ్రహ్మేశ్వరుడిగా వెలుగొందాడు. ప్రధానాలయం చుట్టూ కుమార brahma, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, ఆర్క brahma, గరుడ brahma, స్వర్గ brahma, పద్మ brahma, తారక brahma అని ఎనిమిది ఆలయాలు ఉన్నాయి. ప్రధాన ఆలయంతో కలిసి navabrahma ఆలయాలుగా చెప్తారు. ఇక్కడ ఈశ్వరుడు లింగాకారంలో కాకుండా గోష్పాద రూపంలో కనిపిస్తాడు. దీని వెనుక కూడా ఒక పురాణ కథ ఉంది. brahma తపస్సు చేసుకుంటున్నప్పుడు ఈశ్వరుడు పార్వతితో ముచ్చట్లాడుతూ ఉంటాడు. ఆ సమయంలో బ్రహ్మకు వరం ఇవ్వడానికి ఒక్కసారిగా లేచి భూలోకానికి వచ్చేస్తాడు. పార్వతీదేవికి ఇది కష్టం కలిగిస్తుంది. దానితో శివుని ఆపమని నందికి ఆదేశం ఇస్తుందట. శివుడు వినడు. దీనితో శివుని ఆపాలని శివుడు భూమి మీద ఎక్కడైతే ఉద్భవిస్తాడో ఆ ప్రాంతంలో తన పాదాన్ని అడ్డుగా పెడుతుంది. ఆ పాదం మీదుగా శివుడు భూలోకానికి వచ్చి వెలసాడు కనుక ఈ శివలింగం గోస్పాద ఆకారంలో ఉండటం అంటే గోపాద ముద్రితంగా కనిపిస్తుంది. అలాగే brahma కోరిక మేరకు శివుడు తొమ్మిది రూపాల్లో ఇక్కడ వెలిసాడు కనుక navabrahma ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక jogulamba అమ్మవారి ఆలయ విశేషాలు చూస్తే jogulamba ఆలయం అలంపురంలో ఆగ్నేయ దిశగా నెలకొని ఉంది. ప్రస్తుత ఆలయం రెండు వేల ఐదులో పునర్నిర్మించి మళ్లీ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. jogulamba మహాదేవి రౌద్ర వీక్షణ అలంపురం స్థితమాత సర్వార్థ ఫల సిద్ధిత. jogulamba అమ్మవారి విగ్రహం ఇక్కడ వృద్ధురాలుగా కనిపిస్తుంది. సతీదేవి మరణించిన తర్వాత వేరు వేరు అవయవాలు పడిన చోట ఇదొకటి. ఇక్కడ అమ్మవారి పై దంతపు వరుస పడడం వలన శక్తి రూపంలో వెలిసారు. ఇక్కడ jogulamba ఉష్ణ రూపంలో కనిపిస్తుంది, అంటే ఉగ్ర రూపంలో కనిపిస్తారు. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్నప్పటికీ ఆలయంలో గల కోనేరు, పక్కన గల తుంగభద్రా నది నీరు ఈ ప్రాంతంలో వాతావరణాన్ని చల్లబరుస్తూ ఉంటాయని స్థానికుల విశ్వాసం. ఒక్కొక్క శక్తిపీఠంలో అమ్మవారు ఒక్కో రూపంలో శివుని అర్చిస్తూ ఉంటుంది. శివుడు శ్మశానంలో ఉన్నప్పుడు అర్చించే దేవతగా జోగులాంబను చెప్తారు. మోక్షం లభించేది శ్మశాన అనంతర కార్యక్రమాల వలనే కనుక మోక్షానికి అధిపతిగా జోగులాంబను చెప్తారు. అమ్మవారి రూపమే కాదు, ఇక్కడ అమ్మవారి ఆభరణాలు కూడా ప్రత్యేకంగా కనిపిస్తాయి. అమ్మవారి శిరస్సు మీద బల్లి, తేలు, గుడ్లగూబ, కపాలం ఉంటాయి. ఇవి ఇలా ఉండటం వెనక కూడా ఒక పరమార్థం ఉంది.
బల్లి శకునాలకు చిహ్నం, అమ్మవారు శకునాలకు అధిపతి. తేలు న్యాయధర్మాలకు చిహ్నం, అమ్మవారు న్యాయధర్మాలకు అధిపతి. గుడ్లగూబ lakshmi అమ్మవారికి ధన రూపానికి ప్రతిరూపం కనుక ధనానికి అధిపతిగా ఈ అమ్మవారిని చెప్తారు. కపాలం ప్రేత తాంత్రిక ఉపాసనకు ప్రతిరూపం, అంటే అమ్మవారు తాంత్రిక సాధనకు కూడా అధిపతిగా కనిపిస్తారు. ఈశ్వరుడు శ్మశానంలో తిరుగుతూ వికృతంగా కనిపిస్తాడు. అందుకే ఇక్కడ అమ్మవారు శ్మశానంలో కనిపించే వివిధ రకాల వికృత రూపాలను తన తలపై ధరించింది. దీనికి సంతోషించిన పరమేశ్వరుడు ఆ వికృతాలకు స్థిరత్వాన్ని ఆపాదించి వాటికి అమ్మవారిని అధిపతిగా చేశారు. అందుకనే జోగులాంబను వీటితో పాటు నరఘోషకు కూడా అధిపతిగా చెప్తారు. నరఘోష, శకునాలు, తాంత్రిక విపత్తులు, ప్రేత సంబంధిత బాధల నుండి విముక్తిని ప్రసాదించే దేవతగా జోగులాంబను కొలుస్తారు. అమ్మవారు ఉష్ణరూపిణి కాబట్టి ప్రాతకాలహారతి, అపరాహ్నహారతి, ప్రదోషకాల హారతి మూడు హారతులు మాత్రమే ఇస్తారు. ఈ ఆలయంలో నవావర్ణార్చన హారతి ప్రత్యేకమైనది. ఇవి కొన్ని శక్తిపీఠాల్లో మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. సంవత్సరంలో ఒక్కసారి వచ్చే వసంత పంచమి నాడు అమ్మవారికి సహస్రఘటాభిషేకం జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారు ఉష్ణరూపిణి కాబట్టి ఆ వేడి తగ్గటానికి వెయ్యి కలశాలతో అమ్మవారికి అభిషేక జలంతో అర్చన చేస్తారు. ఇక అమ్మవారి రూపం మాత్రమే భయంకరమైనది కాదు, అమ్మవారు వికృత రూపంలో ఉంటారు. అదే కాక శవాన్ని ఆసనముగా చేసుకుని శవం మీద కూర్చుని ఉన్నట్టుగా ఉంటుంది. ఈ ఆలయంలో ఆదిశంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. అలాగే మొగ్గ రూపంలో ఉన్న కుండలిని శక్తి యొక్క శిలారూపాన్ని కూడా ఆలయంలో చూడవచ్చు. దీనికి సమీపంలో ఉండే మరొక అద్భుతాలయం సంగమేశ్వరాలయం. అలంపూర్కు ఈశాన్యంలో కృష్ణా తుంగభద్ర నదుల ప్రాంతంలో కూడవెల్లిన గ్రామం ఉంటుంది. ఇక్కడే సంగమేశ్వరాలయం ఉంది. ఈ గ్రామం శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం వల్ల ముంపుకు గురయ్యింది. అందువల్ల ఇక్కడ ఆలయాన్ని తరలించి అలంపూర్లో పునర్నిర్మించారు. ఈ దేవాలయం చాళుక్యుల నిర్మాణ శైలిలోనిది. శివరాత్రికి ఇక్కడ అద్భుతమైన ఉత్సవాలు జరుగుతాయి. అలంపూర్లో అనేక తవ్వకాల అనంతరం దొరికిన వస్తువులను పురావస్తు ప్రదర్శనశాలలో అందరికీ అందుబాటులో ఉంచారు. alampur jogulamba దేవాలయ సమీపంలో ఈ ప్రదర్శనశాల ఉంది. దీనిని పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటు చేశారు. ఇందులో ఆరో శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు అనేక కాలాలకు సంబంధించిన పురాతన చారిత్రక శిల్పాలు భద్రపరచబడ్డాయి. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సందర్శనకు తెరిచి ఉంచుతారు. alampur చేరుకోవటానికి అనేక మార్గాలు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్లే రహదారి alampur మీదుగా వెళుతుంది. అలాగే రైలు సౌకర్యం కూడా ఉంది. alampur jogulamba మరియు navabrahma ఆలయాలను దర్శించుకోవటం ద్వారా అనేక శారీరక మానసిక బాధల నుండి బయటపడవచ్చని భక్తులు విశ్వసిస్తారు. కనుక ఇలాంటి అందమైన అద్భుతమైన చారిత్రక ప్రసిద్ధి కలిగిన ఆలయాన్ని దర్శించుకుందాం, అమ్మవారి దీవెనలు పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.